Welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు APCRDA బిల్డింగ్లోకి వెళ్ళి చూపిస్తాం మీకు లోపల ఎలా ఉంది ఏంటి అనేది మొత్తం చూడండి, చివరి వరకు చూడండి. అలాగే నాకు సపోర్ట్ చేయాలనుకుంటే ఒక సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. పదండి వెళ్ళి చూసేద్దాం. మనం అయితే లోపలికి వచ్చామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ సైడ్ వాల్ అయితే ఇలా నిర్మిస్తున్నారు, చూడొచ్చు మీరు. అలాగే ఇక్కడ నుంచి చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. ఈ లోపల ఏ సింబల్ అయితే మనకి ఏ అంటే అమరావతి తెలిసిందే కదండి, ఆంధ్రప్రదేశ్ అమరావతి. ఈ దీనికైతే మెరుగులు అనేవి దిద్దుతున్నారండి, చూడొచ్చు. దానికి ఒక ఎలివేషన్ అయితే అమరుస్తున్నారు. అలాగే చూడొచ్చు మీరు మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి డీటెయిల్గా చూద్దామండి మొత్తం. మీరు వీడియో మీకు నచ్చితే కనుక సపోర్ట్ చేయాలనుకుంటే ఒక సబ్స్క్రైబ్ చేయండి. లోపలికి వెళ్ళి చూసేద్దాం పదండి. అయితే మనకి ఇలాగా టైల్స్ అనేవి తెచ్చుకున్నారండి. మొత్తం టైల్స్ అయితే ఈ టైల్స్ కానీ లోపల బిగించే ఈ ఏసీకి సంబంధించిన లోపల బిగిస్తారు కదండి, ఈ వెంటిలేటర్కి సంబంధించిన ఇవన్నీ అయితే తీసుకొచ్చుకున్నారనమాట. చూడొచ్చు మీరు ఇదంతా ముందు వైపు. అలాగే ఇవి పైన కూడా ప్రీ ఫ్యాబ్రికేటెడ్ తరహాలో నిర్మిస్తున్నారు కదండి, దానికి సంబంధించిన సామాగ్రి ఇదంతా చూడొచ్చు మీరు. అలాగే ఈ మిషనరీ కూడా చూసారు కదండి, మిషన్ కూడా ఎంత భారీగా ఉందో. పై వరకు అయితే ఇవి మెటీరియల్ అనేది అందించిద్ది అనమాట. ఇదిగోండి, ఈ ఏ సింబల్కి సంబంధించిన ఎలివేషన్ పనులు అయితే చేస్తున్నారు, మీరు చూడొచ్చు ఇది. అలాగే గ్లాసెస్ చూశారు కదా, అక్కడ ఇంకా మిగిలిన బిగించే గ్లాసెస్ అండి అవి అటువైపుకి అయితే పెట్టుకున్నారు. ఇదిగోండి, ఎలివేషన్స్ ఇక్కడ నుంచి బాగా కనిపిస్తాయి మీకు, చూడొచ్చు. మీరైతే ఒక లైక్ చేయండి సపోర్ట్ చేయాలనుకుంటే ప్లీజ్. అలాగే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇదిగోండి, లోపలికి అయితే వచ్చేసాం, చూస్తున్నారు కదా. ఈ సీలింగ్ కూడా పూర్తయిందండి. అక్కడ కొంచెం ఉందన్నమాట. ఈ కరెంట్ లైన్లు ఈ లాగడాకైతే గ్యాప్ అనేది పెట్టారండి అక్కడ. అలాగే ఇక్కడ కూడా చూసారు కదా, ఈ వుడ్ డిజైన్తో చాలా బాగుంది. ఇదిగోండి, అలాగే ఇక్కడ చూసుకుంటే ఈ ప్లైవుడ్ డిజైన్ ఉందండి కింద మొత్తం. చాలా అద్భుతంగా ఉందండి ప్లైవుడ్ డిజైన్ అయితే, చెప్తున్నా. ఇది చూసారు కదండి, ఇక్కడ కూడా. ఇదిగోండి, ఈ పైన వైపు కూడా చూడండి ఒకసారి, ఇలాగా రౌండ్గా అయితే ఉందండి పైన దాకా ఫ్లోర్స్లో. మనం పైకి కూడా వెళ్ళి చూద్దాం. అలాగే స్టెప్స్ కూడా చూసారు కదండి. ఇది ఇక్కడైతే సైడ్ ఇలాగా పూర్తయిందండి. లైటింగ్స్ కోసం అయితే ఈ వైరింగ్ అనేది లాగారు. అంటే మనకి లైటింగ్స్ కూడా పెడితే చాలా అద్భుతంగా ఉండిద్దండి అసలు. చూపిస్తా అండి, చూడండి. అది అటువైపు కూడా చూడొచ్చు, అద్దాలతో ఎంత బాగా బిగించారో. అటువైపు కూడా వెళ్ళి చూద్దామండి మనం. ఇదిగోండి, మొత్తం ప్లైవుడ్ సీలింగ్ అండి, అద్భుతంగా ఉంది డిజైన్ అయితే. ఇలాగా మనకి చూడొచ్చు ఇక్కడ. అలాగే ఒకసారి మనం అటువైపు కూడా వెళ్ళి చూద్దాం, గ్లాసెస్ వైపు. వీడియో కొంచెం లెంత్ ఉండిద్దండి, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి, ఇక్కడ కూడా ఇలాగ మార్బుల్స్ అయితే వేసారనమాట. అలాగే ఇది మొత్తం చూసారు కదండి, చాలా బాగుందండి. ఈ ఆఫీసెస్కి సంబంధించిన క్యాబిన్స్ అయితే వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్ అండి, కింద ఉంది గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. చూస్తున్నారు కదా, ఈ అందమైన ఇలాగా గ్లాసెస్తో క్యాబిన్స్ అయితే నిర్మించారన్నమాట. మనం ఎప్పుడు అక్కడ నుంచి చూస్తామండి. మీకు ఎప్పుడు నేను చూపించేది వచ్చేసి అక్కడ ఉంది కదండి రోడ్డు, దాని మీద నుంచి చూపిస్తా. ఈరోజు ఏంటంటే మీకోసం చూపించడం కోసం పర్మిషన్ అయితే తీసుకున్నాను అండి. అలాగే ముందు వైపు ఈ ట్యాంక్కి, వాటర్ ట్యాంక్ కోసం నిర్మాణం అయితే జరుగుతుంది కదండి, అదనమాట. కిందకి వెళ్ళిన తర్వాత చూపిస్తాను మీకు అది. ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే చేయండి, అలాగే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
ఇదిగోండి లోపల ఎలివేషన్స్ అయితే ఇక్కడ నుంచి కనిపిస్తాయి మీకు. ఇలాగా ఇలా ఉంటాయి అన్నమాట. బిల్డింగ్కి ఒక 2 అడుగుల దూరంలో అయితే ఇలాంటి ఎలివేషన్స్ ఉంటాయండి, అద్భుతమైన డిజైన్ కోసం. అలాగే సీలింగ్ కూడా చూసారా, ఇక్కడ ఒక ఏసీ పాయింట్ కూడా వచ్చిందండి. సీలింగ్ కూడా, ఈ లైటింగ్ కూడా చాలా మంచి డిజైన్ అండి, చూస్తున్నారా? ఇదిగోండి సీలింగ్ చూడండి ఒకసారి ఎలా నిర్మించారు. ఇది ఇంకా దీనిపైన స్టిక్కర్ అనేది ఉందండి. అయితే మనకి బిల్డింగ్కి వెనక పక్క అండి, అంటే బిల్డింగ్ వెనక పక్క అంటే బిల్డింగ్లోనే లోపలే వెనకమాలకు వచ్చామన్నమాట. ఈ వెనకమాల ఇది నిర్మిస్తున్నారు కదండి, ఇది కూడా ప్రీ ఫ్యాబ్రికేటెడ్ తరహాలోనే నిర్మిస్తున్నారండి. ఇదేంటంటే మనకి ఈ జనరేటర్ కానీ ఇలాంటివి ఉంటాయి కదండి, అలాంటివి పెట్టుకుంటాకైతే ఇది నిర్మాణం అయితే చేస్తున్నారు, చూడొచ్చు మీరు అది. అలాగే ఎమ్మెల్యే ఎమ్మెల్సీ బిల్డింగ్స్ అండి. ఇదిగోండి ఇక్కడ ఇంకా సీలింగ్ పనులు అనేవి జరగాల్సి ఉంది. ఈ వీడియో అయితే లెంత్ అవ్వచ్చండి, చివరి వరకు అయితే చూడండి మీరు వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా మేము మొత్తం చూపిస్తామండి. ఇదిగోండి ఇది ప్లైవుడ్తో చూశారు కదండి, ఎంత అందంగా డిజైన్ అయితే చేశారో. ఇదిగోండి మనమైతే ఇప్పుడు 4th ఫ్లోర్కి వచ్చామండి చూడటానికి. ఇదిగోండి ఇక్కడ పనులు మార్కింగ్లు అనేవి చేసుకుంటున్నారు. ఇవి ఏ సింబల్ని నిర్మిస్తున్నారు కదండి, ఏ అంటే అమరావతి, దానికి సంబంధించి ఈ పనులు అనేవి ఇలాగైతే అమరుస్తున్నారండి. ఇలాగైతే నిర్మిస్తారనమాట పైదాకా. ఇలాగా మార్కింగ్ అయితే చేస్తున్నారండి. అలాగే పైన వైపు కూడా చూడొచ్చు మీరు, ఏసీ వర్క్లు కూడా ఎలా చేస్తున్నారు.
మొత్తం అద్దాల మేడలాగా ఉందండి మొత్తం, అసలు చాలా బాగుంది. ఇది ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇది మొత్తం మనం APCRDA building లోపలికి వచ్చి చూస్తున్నాం అనమాట. చూడండి మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది. పైన సీలింగ్ పనులు కూడా చేస్తున్నారండి. నేనైతే కింద పర్మిషన్ తీసుకొని వచ్చానండి, పైకి అడిగాను, అడిగి సరే అని చెప్పి తీసుకోమన్నారనమాట. మొత్తం ఎలా ఉందో. అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే కొత్తగా చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఇంకొంచెం రీచ్ అనేది ఉండిద్దండి. ఇంకా ముందు నేను ప్రతి వీడియో ఇన్ఫర్మేటివ్గా చేయడం కోసం, మీకు ఇన్ఫర్మేషన్ అందించడం కోసం అయితే నేను వీడియోలు కన్ఫామ్గా చేస్తానండి. ఇంకా మీదటి నుంచి మీరైతే ఒక సబ్స్క్రైబ్ చేసి నన్ను అయితే సపోర్ట్ చేయండి. కిందకి వెళ్ళి మనం ఒకసారి అక్కడ చూద్దామండి. అది కింద కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, ఆ వాటర్ ట్యాంక్ సంబంధించి, అది చూసేసి ఇంకా వీడియో అయితే ఇక్కడితో ముగిస్తా అండి. ఇదిగోండి మనం అయితే పైన ఫ్లోర్కి వచ్చామండి. అవి మొత్తం పెద్దగా ఉన్నాయండి ఫ్లోర్స్ అయితే. ఇది కొంచెం లోపల ఇక్కడ గ్యాప్ వెళ్ళిందండి. అక్కడైతే మనకి ఇదిగోండి ఇక్కడ గ్యాప్ దగ్గర కూడా వేస్తారనమాట. మంచి డిజైన్ ఇదైతే చెప్పుకోవాలంటే. ఇవి చూసారు కదండి, ఫైర్ వచ్చినప్పుడు మనకి వాటర్ రిలీజ్ అవుతాయి కదండి, ఆ సిస్టమ్ అనమాట ఇది. ఇది వచ్చేసి ఏసీ. ఇక్కడైతే ఈ లోపల పనులు అనేవి జరుగుతున్నాయి. అయితే పైన ఫ్లోర్కి వచ్చామండి. అంటే లిఫ్ట్ లేదు కదండి, స్టెప్స్ ఎక్కువ వచ్చాయి, అందుకని ఆయాసం వస్తుంది బాగా. చూస్తున్నారు కదా ఇదంతా పైన ఎలా ఉంది ఏంటి అనేది. ఇదిగోండి ఇది ఏ సింబల్ అండి, ఇక్కడ నుంచి చూడండి ఒకసారి. అలాగే ఇదిగోండి ఎలివేషన్ మోడల్స్.
చూడండి ఎంత అందంగా కనిపిస్తుంది ఇక్కడ నుంచి. అలాగే ఆ మిషన్ కూడా చూసారండి, కింద నుంచి చూసాం మనం ఎంత లాంగ్ ఉందో. అలాగే మీటింగ్ హాల్స్ కోసం నిర్మాణం జరుగుతుంది కదండి, అదిగోండి ముందు వైపు. అలాగే సీడాక్సిస్ రోడ్ చూడండి ఎంత అందంగా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మనకి విజయవాడ కనిపిస్తుంది మొత్తం. ఇదిగోండి thermal plant, Ibrahimpatnam thermal plant అండి అది, కృష్ణాది. చాలా అందంగా ఉందండి, గ్రీనరీతో అద్భుతంగా ఉంది. అలాగే ఇటువైపు చూడండి విట్ ఏపీ యూనివర్సిటీ. ఇదిగోండి ఇక్కడ కూడా పనులు అనేవి జరుగుతున్నాయి పైన. ఇదిగోండి ఏసీస్, పెద్ద ఏసీలు అండి. అంత పెద్దవి ఉన్నాయి చూసారా ఏసీలు అండి ఇవి. ఇప్పుడు ఎలా ఎక్కానో మళ్ళీ అలాగే దిగాలండి కింద దాకా. ఇదిగోండి వెనక్కి వచ్చానండి. మన సీడాక్సిస్ రోడ్ ఇంకా అందంగా కనిపిస్తుందండి ఇక్కడ నుంచి చూడొచ్చు. అలాగే ఎమ్మెల్యే ఎమ్మెల్సీ బిల్డింగ్స్ అండి అవి. ఇవి వచ్చేసి ముందు వైపు వచ్చేసి ఎమ్మెల్యే బిల్డింగ్స్, వెనక పక్క వచ్చేసి ఎమ్మెల్సీ బిల్డింగ్స్ అండి. చూస్తున్నారు కదా అక్కడ వర్కర్లు ఎలా పనులు చేస్తున్నారు. ఎంత అందంగా కనిపిస్తుందండి, చాలా బాగుంది. అలాగే చూడండి మీటింగ్ హాల్కి అయితే నిర్మిస్తున్నారు. వీడియో అయితే కొంచెం లెంత్ వచ్చిందండి, చివరి వరకు చూడండి వీడియో అయితే, ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఈ ఐఏఎస్ జడ్జి బంగ్లాలండి అవి. ముందు వైపు వచ్చేసి ఐఏఎస్ ఐపీఎస్ భవనాలు అన్నమాట.
ఈ ప్రీ ఫ్యాబ్రికేటెడ్ తరహాలో నిర్మిస్తున్నారు కదండి, చూడొచ్చు ఎలా నిర్మించారో. చాలా వరకు పూర్తయింది, అటువైపు నిర్మిస్తున్నారండి. ఇంకో సగం అయితే ఉందన్నమాట నిర్మించేది. ఇది వచ్చేసి మనకి గ్లాసెస్ నిర్మించేది అండి. ఇదే అనమాట మిషన్. గ్లాసెస్ అయితే నిర్మిస్తారు వాళ్ళు దాని మీద నుంచి. ఫ్రెండ్స్, మన APCRDA లోపల జరుగుతున్న పనులు, ఇంతవరకు జరిగిన పనులు, ఇంకా కొన్ని రోజుల్లో అయితే ఈ బిల్డింగ్ అనేది, ఈ భవనం అనేది అద్దాల మేడలాగా అయితే ఉండిద్ది అనమాట. అలాగే త్వరలోనే పూర్తి అయిపోయిద్దండి. మీకైతే నా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అమరావతి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చెక్ చేయండి. ప్రతి వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉండడం కోసం అయితే.